హాయ్ అండి. ఈ ఒరిజినల్ క్లాత్, ఈ బార్డర్లో ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కడ కూడా ఖర్చులోకి పోకోకుండా పైపింగ్ ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దామండి. అలాగే ఈ బార్డరు దీనిది కాదనమాట, వేరే పట్టు క్లాత్ తీసుకుని ఈ బార్డర్ దీనికి అటాచ్ చేసి వేసాను. దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి. అయితే ఈ ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కడ కూడా ఖర్చులోకి అయితే వెళ్ళలేదు. ఇలా పైపింగ్ వేసాను. చాలామంది అడుగుతున్నారండి పైపింగ్ ఎలా వేస్తున్నారో మళ్ళీ ఇంకొకసారి చూపించమని అడుగుతున్నారు. అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను కొంచెం కొత్తగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవి హ్యాండ్స్, అలాగే లైనింగ్ అండి, హ్యాండ్ కట్ చేసుకున్న లైనింగ్. ఇవి రెండు ఇలా సపరేట్ చేసుకుని, అలాగే గోల్డ్ కలర్ క్లాత్కి ముందుగా థ్రెడ్ పెట్టేసి థ్రెడ్ మధ్యలో పెట్టేసి కుట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక హ్యాండ్కి వేస్తున్నాను ఫస్ట్. ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళేలాగా పెట్టుకుని ఇలా థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా ఇలా కుట్టేసుకోవాలండి. ఇది ఈ మిషన్కి అయితే మోకాల దగ్గర ఒక పెడలు ఉంటుందండి. ఆ పెడలు పక్క కంటే లైట్గా పాదం పైకి లెగుసుద్ది. నేను ఎటువంటి సెట్టింగ్ కూడా చేసుకోలేదండి, లైట్గా పాదాన్ని అయితే పైకి లేపుతున్నాను అంతే. థ్రెడ్ పక్కన కుట్టొచ్చేస్తుంది చూసారా. ఇలాగా రెండు హ్యాండ్స్కి కూడా ఇలా థ్రెడ్ కుట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ హ్యాండ్ని ఇలా ఇలా తిప్పుకోవాలండి. ఒకసారి తిప్పి చూపిస్తాను చూడండి. ఇలా ఇలా తిప్పుకొని ఈ ఖర్చుని ఇలా పై వైపుకు పెట్టుకోవాలి. పై వైపుకు పెట్టుకుని దీనిపైన ఇలా ఒరిజినల్ పెట్టుకోవాలి. ఒరిజినల్ బార్డర్ అయితే మడవద్దండి, మడవకోకుండా ఇలా ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఎడ్జ్కి కుట్టు పడాలండి. మీరు చిన్న మిషన్ మీద అయినా కూడా పాదాన్ని లేపుకుని కుట్టు అనేది వేసుకోవచ్చండి. అంటే పైపింగ్ కుట్టినప్పుడు పాదాన్ని ఇలా ఇలా కుడి చేత్తో ఇలా లేపుకుంటాం కదా మనం చిన్న మిషన్ మీద, అలా లేపుకుని లైట్గా లేపుకుని ఈ కుట్టు అనేది కరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను మోకాల దగ్గర ఒక పెడలు ఉందండి, అది సైడ్ కంటే లైట్గా పాదం పైకి లెగుసుద్ది. ఈ విధంగా అయితే పైపింగ్ వేసేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఇలాగా అంచు అనేది మడవకోకుండా పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్న బ్లౌజులు వస్తాయి కదా, అలాంటి వాటికి చక్కగా ఈ అంచు అనేది మడవకోకుండా ఇలా నీట్గా ఇలా ఖర్చు అనేది ఇలా ఇలా పైకి పెట్టుకుని ఆ పైన ఈ హ్యాండ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ ఎడ్జ్కి కుట్టుపడాలి. ఇలా రెండు హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ బార్డర్ కానీ, అలాగే ఈ బార్డర్లో వేసిన పైపింగ్ కానీ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇది కూడా ఈ బార్డర్ యాడ్ చేసుకున్నది కూడా ఎంత కరెక్ట్గా వచ్చిందో చూసారా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.